రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. రాజ్ ఠాకూర్.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి మా యొక్క అఖాడా శిక్షణ తరపున మరియు మా యొక్క విశ్వభారతి group of institution తరపున కూడా మేమందరం స్వాగతం సుస్వాగతం తోటి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం sir. Welcome to our Vishwabharati Parivar. Give a big round of. అన్నగారు ఏది చెప్తే అది ఖచ్చితంగా మనిషి అంటే మన అన్నగారు సింపుల్ మనిషి అని అంటుంటారు, is a caring dashing అని అంటుంటారు. ఎక్కువగా చెప్పడం కంటే చేయడం మన స్కూల్లో తన చేతుల మీదుగా ఒక మొక్క నాటినందుకు మన యొక్క విశ్వభారతి group of institution తరపున ధన్యవాదాలు సార్. అందరూ బయట అంటుంటారు young and dynamic, మాట ముక్కుసూటి మనిషి అంటుంటారు. ఎక్కువగా పనుల మీద ధ్యాస పెడుతుంటారు సారు. మన అందరికీ తెలిసిందే, చాలా మంచి వ్యక్తి, అందరితోటి ఇట్టే కలిసిపోయే మనస్తత్వం గల మన యొక్క ఎమ్మెల్యేగా ఉండడం కూడా మేము ఎంతో సంతోషంగా అభినందిస్తున్నాం. వెన్నుంటి వచ్చిన డిపార్ట్మెంట్కి అట్లానే పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరు భావిస్తుంటాము. మధ్యాహ్నం 12 నుంచి మేము వెయిట్ చేస్తున్నాం సార్. మీ రాక కోసము మేము ఎప్పటి నుంచో వేచి చూస్తున్నాము. మా అన్నగారికి ధన్యవాదాలు.
కలర్ పార్టీ విశ్రం.
అఖాడా ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం విశ్వభారతిలోనే చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు ప్రోగ్రానికి మన రామగుండం నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి విశ్వభారతి విద్యా సంస్థల తరఫున స్వాగతం, సుస్వాగతం.
ఫ్యూచర్లో రామగుండం ఎలా ఉన్న శిష్యుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారి అనుచరుడు అన్నగారికి స్వాగతం.
హనుమాన్ అఖాడాకి, హనుమాన్ అఖాడాకి.
అన్నతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ ముఖ్య నాయకులు మహంకాళి స్వామన్న గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, పాషా గారికి స్వాగతం.
హనుమాన్ అఖాడాకి.
మా ప్రజల మనిషి, రామగుండం నియోజకవర్గాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా, ఒక సూపర్ మోడల్గా తయారు చేయాలని. Wow, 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 congrats. 10 మంది ఎదురొచ్చినా కూడా ఇలాంటి విద్య ఉన్నట్లయితే ఎవరు దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉండదు. ప్రజలు ఉండేవారు. మరుగుపడిపోతున్నటువంటి మర్చిపోకుండా కంది Nagaraju గారు వారి నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ నేటి తరానికి అఖాడా అంటే ఏంటి, కర్రసాము అంటే తెలియజేస్తున్నారు. Give a big round of children. Give your encouragement.
They claps every.
ఆయన కూడా మంచి అఖాడా.
ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. అందరూ అనండి. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
ఏం చేస్తాం? రా బిడ్డ, రాదమ్మా, రా బిడ్డ. వాళ్ళ బ్యాచ్లు వాళ్ళకి ఇచ్చేయండి.
శ్రీ హనుమాన్ అకాడమీ శిక్షణ కార్యాచరణ కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని మేము ఈ విధంగా అభినందిస్తాం. ఎందుకంటే మేమందరం కూడా చిన్ననాటి నుంచి అఖాడ రామగుండం గోదావరి అంటేనే up to Bellampalli, up to Kothagudem. మళ్ళీ పురాతన చరిత్రలో చూసుకుంటే మనకు తుపాకులు ఇవన్నీ లేనప్పుడు కర్ర ఖడ్గమే ఆయుధం. మనిషి యొక్క ఉత్సాహంగా తన నైపుణ్యాన్ని చెబుతూ ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వెపన్స్ వచ్చినాయి, మిసైల్స్ వచ్చినాయి, అన్ని వచ్చినాయి. అయినా కూడా ఆ మిసైల్స్ ఎవరు వాడలేము, తుపాకులు ఎవరు వాడలేము. కానీ కట్టె కర్రస్వామి దానితో శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా బలంగా తయారవుతూ అవసరం ఉన్నప్పుడు, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునడానికి ప్రయత్నంతో పాటు మనిషి మంచి మనసుతో చెడు లేకుండా మంచి పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోయే ఒక వ్యక్తిత్వాన్ని నేర్పేటువంటి ఒక అద్భుతమైన వ్యాయామం. నేను ప్రతి ఒక్కరిని కూడా కొడతా ఉన్నాను. అనేక ప్రాంతాల్లో అకాడమీలు పాత ఉండే ఎవరెవరికైతే ఈ విద్య వస్తుందో అనేక సార్లు చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా. ప్రతి ప్రాంతంలో అక్కడక్కడ అందరూ అక్కడ వచ్చిన వాళ్ళు దగ్గరలో ఉన్న స్కూల్స్లలో నేర్పించే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపట్టండి. నా వరకు అన్ని రకాలుగా సహాయం ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ నిర్వహణ చేస్తున్నటువంటి Nagaraju కు, చంద్రన్నకి ఈ వయసులో కూడా అద్భుతంగా కత్తి తిప్పుతూ డాల్తో యుద్ధం చేస్తూ ఉన్నారు. వారు మా అందరికంటే సీనియర్, రాజకీయాలు కూడా సీనియర్ నాయకులు. ఈరోజు నేను కూడా మంచి చిన్నప్పుడు అక్కడ ఉన్న పోలీస్, ఇక్కడ ఉన్న దాదాపు చేసుకున్నారు. వీళ్ళు ఇంకో తరం వారు. నేను వారికి చెప్తా ఉన్నా, అలవాటు తప్పింది, చాలా రోజులైంది, అప్పుడప్పుడు కనబడతా ఉంటే మనం కలిసి ప్రాక్టీస్ చేద్దామని. ఇది అందరికీ అవసరమైనటువంటి విద్య. ఇక్కడ ఉన్నటువంటి యువత, ముఖ్యంగా గర్ల్స్, మహిళలు గొప్పగా దీన్ని నేర్చుకోవాలి. నేర్చుకొని సమాజానికి పనికొచ్చే చదువుతో పాటు మీ ఆత్మరక్షణతో పాటు అందరికీ రక్షకులుగా ఉండే.